ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారు ఈ రోజు కొన్ని అనుకోని విధాలుగా సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజు చిన్న చిన్న విషయాల్ని మనసులో చికాకు పరచనివ్వకండి. అయితే kumbharasi వారు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈ రోజు మీ ధనాన్ని తిరిగి పొందగలరు. ఇంకా ఈ రోజు మీరు ప్రేమ మూడ్లో ఉంటారు. అవకాశాలు కూడా బోలెడు లభిస్తాయి. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కాల్స్ రావడం ఇది మంచి ఎగ్జైటింగ్ గా రోజు ఉండబోతుంది. అలాగే పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. అలాగే వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు. ఇంకా తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. అంటే మునుపటి రోజుల్ని గుర్తు చేసుకుని మధురమైన క్షణాల్ని గడుపుతారు. అలాగే విద్యార్థులు అధికంగా కష్టపడి చదవాలి. అనవసరమైన వాటికి సమయాన్ని వృధా చేయకూడదు. ఇంకా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఈ రోజు పొందుతారు. అలాగే ఆరోగ్యం విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని సలహా. ఇంకా ప్రయాణాల్లో మెదడు మనస్సు ఒకచోట పెట్టి ప్రయాణాలు చేయాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలు మానేస్తేనే మంచిది. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి ఆరాధన చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.